ప్రార్థనా మూల్యం నువ్వెంత చెల్లిస్తావో అంత ఫలితాన్ని నువ్వు పొందగలుగుతావు. రాసుకో. ప్రార్థనా మూల్యాన్ని. ఒక దైవజనుడి సాక్ష్యం, ఒక దైవజనుడి జీవితం, నా జీవితంలో కూడా ఎన్నో సాక్ష్యాలు నేను చూశాను. ఒక అన్యుల మధ్యలోకి వెళ్ళి పాపం సేవ మొదలుపెట్టాడు ఆయన. అన్యజనుల మధ్యలోకి వెళ్ళి సేవ మొదలుపెట్టాడు ఆయన. సేవ మొదలు పెడితే ఎవరు పట్టించుకోవటంలా. ఏం చేశాడో తెలుసా? పట్టుదలగా ప్రార్థన చేశాడు. నువ్వు ఏ కార్యం చేస్తావో నాకు తెలియదు, ఈ ఊరు దర్శింపబడాలి, రక్షింపబడాలి ప్రభువా, నాకు తెలియదు, నువ్వు కదిలించమని పట్టుదలగా ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. వాళ్ళు ఎప్పుడన్నా చూడని, ఏదో అవసరమైన తన ముఖ్య కార్యక్రమాలు మాత్రమే తీర్చుకుంటాడు. ఇక మిగతా సమయం అంతా మోకాళ్ళేసి దేవునికి మొర్ర పెడతా ఉంటాడు. బాగా వినండి. ఒకరోజు భయంకరమైన పెను తుఫాను వచ్చింది. పెను తుఫాను వచ్చి అక్కడున్న ఇళ్ళన్నీ మునిగిపోయినాయి నీళ్లతో. అక్కడున్న ఇళ్ళన్నీ మునిగిపోయినాయి. ప్రజలంతా ఇళ్ల కప్పుల మీద కూర్చునే పరిస్థితి వచ్చింది ఆ ఊర్లో. కానీ అందరూ చూస్తున్నారు, ఈ దైవజనుడున్న ఇల్లు మాత్రం ఒక అద్భుతాన్ని అనుభవిస్తుంది. ఇంట్లో ఆయన మోకాళ్ళు ఉన్నాడు, తుఫాను వరద పారుతా ఉంది, ఇళ్ళన్నీ నిండిపోతున్నాయి. కానీ ఆయన ఇంటి దాకా వచ్చిన నీళ్లు ఆయన ఇంటి సమీపంలోకి రాగానే రెండు పాయలుగా విడిపోయి అతని ఇంట్లోకి మాత్రం నీళ్లు పోటల్లా. తమ్ముడు, సేవ అంటే ఏంది తమ్ముడు? అన్యజనులు చూడాలి తమ్ముడు దేవుని మహిమని, దేవుని శక్తిని, దేవుని ప్రభావాన్ని చూడాలి తమ్ముడు. మనం ఏదేదో ఆలోచనలు చేసుకొని నాలుగు మాటలు నేర్చుకొని నాలుగు మాటలు చెబితే ఆత్మల రక్షణలోకి వస్తారన్నది కళ్ళ తమ్ముడు. సేవకులారా వినండి, అది కళ్ళ. దేవుని రాజ్యము మాటలతో కాదు అని చెప్పేశాడు పౌలు పరిశుద్ధాత్మ ద్వారా.
అని చెప్పేశాడు పౌలు పరిశుద్ధాత్మ ద్వారా.
దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితోనే ఉన్నదన్నాడు. అన్యజనులకు దేవుని శక్తిని పరిచయం చేయాలి, దేవుని మాటను పరిచయం చేయాలి. చూశాడు సువార్త చెప్పి, ఎవడు పట్టించుకోవటల్లా. ఇట్లా ఉందా, సరే దేవుడు అద్భుతం చూద్దుడు కానని వెళ్ళి మోకాళ్ళుని రోజు మొర్ర పెట్టడం మొదలు పెడితే ఒకే ఒక్కరోజు ఒక అద్భుతాన్ని వాళ్ళ కళ్ళకు చూపించి వాళ్ళందరూ చూశారు, ఆశ్చర్యం. ఆ తర్వాత ఆ ఊరిలో అనేక మంది ఆయన దగ్గరకు వచ్చి అడిగడిగి సువార్త విని అందులో చాలామంది ప్రజలు బాప్తిస్మం పొందారు.
మనం ఏదో మనుష్య సంబంధంగా ఆలోచనలు చేస్తే ఊళ్ళూళ్ళు ప్రభావం కావు, ప్రభావితం కావు. ఒరిజినల్గా దేవుని శక్తిని లోకానికి రుచి చూపించగలిగిన నాడే గొప్ప ఉజ్జీవాన్ని చూడగలుగుతాం. అసిస్సి వాస్యకు ఫ్రాన్సిస్ అనేటువంటి దైవజనుడి పుస్తకం మీకు స్టాల్లో దొరికిద్ది, తెచ్చుకొని చదవండి. సాధు సుందర్ సింగ్ అనే దైవజనుడి పుస్తకం స్టాల్లో దొరుకుతుంది, తెచ్చుకొని చదవండి. భక్తుల చరిత్రలో చదవండి. సహోదరులు భక్త సింగ్ గారు సాక్ష్యం దొరుకుతుంది, తెచ్చుకొని చదవండి. ఏమండి, మామూలు విషయం కాదు. ప్రార్థన, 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 ప్రార్థన. మొండోళ్ళు మనలాగా ఇప్పుడు మనం ఎన్నో ఆకర్షణలలో టైం పాస్ చేస్తున్నాం, ఎన్నో చూసుకుంటూ టైంను గడిపేసుకుంటా ఉన్నాం. ప్రార్థన అంటే ఏ అరగంటో గంటో అరా కొరా చేస్తున్నాం. మనం అంత ప్రార్థనా మూల్యం చెల్లించట్లా. ఇప్పుడు మనకి ఈ శోధనలు ఎక్కువ, ఆకర్షణలు ఎక్కువ. ఆనాడు వాళ్ళకి తగ్గ వాళ్ళకు ఉన్నాయి, కానీ వాటిని వేటిని పట్టించుకోలా. వాళ్ళు ఒక్కటి గుర్తించారు, ఏది సాధించాలన్నా అది నా చేత కాదు, కానీ నేను మోకాళ్ళుని దేవుని కదిలించగలిగితే దేవుడు నా కొరకు ఏదైనా సాధించగలడు. ఒక బలవంతుడైన స్నేహితుడు నాకున్నాడు, నేను మోకాళ్ళుని ఆయనకి ఫోన్ చేస్తే చాలు, నా కార్యాలన్నీ ఆయన చక్కబెడతాడు. కాబట్టి నేను ఆయనను కదిలిస్తూ ఉంటాను, ఆయనతో టచ్లో ఉంటానని గుర్తుపట్టారు. గుర్తుపట్టి వేరే వేరే వ్యాపకాలతో టైం వేస్ట్ చేయకుండా వారి సమయం అంతా కూడా ఎక్కువ శాతం వారు ప్రార్థనా మూల్యం చెల్లించారు. కనుకనే వారు వెళ్ళిపోయినా వారి సాక్ష్యం ఇంకా సజీవంగానే ఉంది. వారు మృతి నొందియు మనతో మాట్లాడుచున్నారు. దేవునికి స్తోత్రం చెప్పగట్టిగా. వారు మృతి నొందియు మనతో మాట్లాడుతున్నారు. ఫ్రాన్సిస్ గారు ఒక ఊరు వెళ్తాడండి. సాయంత్రం 6 గంటలు అవుతుంది. ఒక్క పురుగు ఉండరు ఊళ్ళో, ఒక్కడుండరు ఊళ్ళో. అందరూ గృహాల్లోకి వెళ్ళి తలుపులు వేసుకొని కిటికీల్లో గుండా చూస్తుంటారు. ఇదేందిరా, కనీసం అడిగితే నీళ్ళిచ్చే దిక్కు కూడా లేదు, ఊరేమో ఎంత ఊరుంది, ఒకడు కూడా లేడు, ఏమిటి అని ఆయన పాపం బజారు బజారు వీధి వీధి తిరుగుతాడు. ఎవ్వరు పిల్ల తిరగరు, అందరు లోపలికి వెళ్ళి గళ్ళు పెట్టుకొని కిటికీల్లో గుండా చూస్తుంటారు. ఈయన రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ఈయనకెళ్ళి దయనీయంగా చూసి పో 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 వెళ్ళిపో వెళ్ళిపో అంటుంటారు, కేకలేస్తుంటారు, వెళ్ళిపో వెళ్ళిపో అని.
ఆయన ఆశ్చర్యంగా చూస్తాడు, ఏంటి వీళ్ళు ఇళ్ళలోకి వెళ్ళి తలుపులు వేసుకున్నారు, ఎవడు రోడ్డు మీద తిరగట్లేదు, వెళ్ళిపో వెళ్ళిపో అని కేకలు వేస్తారు, అసలు ఏం జరిగింది ఏంది అనేది ఆయనకు అర్థం కాదు. అర్థం కాక అట్టనే తిరిగి తిరిగి ఒక ఇంటి దగ్గరికి వెళ్తాడు. ఆ ఇంటి ముందున్న అరుగు మీద కూర్చొని ఆ ఇంటి వాళ్ళు కిటికీలోంచి చూస్తామంటే వాళ్ళని అడుగుతాడు, ఏంటమ్మా ఇంతమంది ఊరుంది, ప్రజలు ఉన్నారు, అందరూ ఇళ్లలోకి వెళ్ళి ఇప్పుడే తలుపు వేసుకున్నారు ఎందుకు, ప్రొద్దుకింకినా కదా తలుపు వేయాల్సింది, ఈ టైంకి మీరు లోపలికి ఎందుకు చేరారు అని అడిగితే వాళ్ళు చెప్తారు, అయ్యా మనుష్య మాంసమునకు అలవాటు పడిన తోడేలు ఒకటి ఉంది ఇక్కడ. మనుష్య మాంసానికి అలవాటు పడిన తోడేలు, అర్థమైందా? అది పశువుల్ని జంతువుల్ని కాదు, మనుషుల్ని బట్టి తీసుకెళ్తుంది. అది కరెక్ట్గా ఇదిగో నా దగ్గర ఉంది, నా చేతిలో ఉంది చూడండి. అసిసి వాసియగు Saint Francis. Praise the Lord, hallelujah. ఇది దొరుకుతుంది మీకు, తప్పకుండా మీరు చదవండి, భక్తుల చరిత్రలు చదవండి, రేపబడతారు ప్రార్థనకి. లెమన్స్ ఇవాంజలికల్ ఫెలోషిప్ వారు దీన్ని అందుబాటులోకి తెచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, తోడేలు వస్తుంది, అది వచ్చే టైం ఇదే. నువ్వు బయట కూర్చున్నావు, నువ్వు ప్రమాదంలో పడతావు, నువ్వు లోపల కన్నారా లేకపోతే వెళ్ళిపోనన్నా వెళ్ళిపోని కేకలేస్తారు లోపల. ఆయన బాడు లోపలికి బాడు, ఎటు బాడు, అక్కడే కూర్చుంటాడు, ప్రార్థన చేసుకుంటాడు. కరెక్ట్గా అది వీధి వీధి తిరుగుతూ ఆయన దగ్గరకు వచ్చింది. అది వచ్చింది, తోడేలు వస్తుంది. తోడేలు వచ్చిన తర్వాత ఉరుకుతా ఆయన మీదకి వెళ్ళబోయింది, దైవజనుడి మీదకి వెళ్ళబోయింది. ఆయన ఏమంటాడు ఇందులో రాశాడు, సహోదరా తోడేలు ఆగు అంటాడు. దేవుని సృష్టిలో నేనొక భాగం, నువ్వు ఒక భాగం. నువ్వు ప్రాణివి, మేము ఆత్మ కలిగిన వ్యక్తులం. మా విషయంలో నువ్వు ఎలా ఉండాలో నీకు తెలియదా? సృష్టికర్త అయిన దేవుడు నీకు ఆహారంగా మనుషుల్ని నియమించాడా? దేన్ని నియమించాడు? నువ్వు ఎవరిని వేటాడుతున్నావు అని గద్దిస్తాడు. అది మోకాళ్ళేసి నిలబడిద్దండి. కహానీ కాదు, కట్టుకథ కాదు, చరిత్ర. క్రూర జంతువు తోడేలు మోకాళ్ళు నిలబడిద్ది. ఇందులో ఆ బొమ్మ కూడా ఉన్నట్టుంది. ఇదిగో అదిగో ఆ బొమ్మ కూడా ఉంది చూడు. ఏంట్రా ఇది కనపడట్లేదు?
ఓకే, నువ్వు అది చూపించు. నా చేతిలో ఉన్న బుక్ చూపిస్తాడు చూడండి, అందులో ఇది కూడా ప్రింట్ వేసాడు. గద్దిస్తాడు దాన్ని, ఏం చేస్తున్నావు నువ్వు, దేవుడు నీకు ఈ పనే చెప్పాడా, ఇలా చేయమని చెప్పాడా అని గద్దిస్తాడు. చాలు, నేను అట్లా మౌనంగా అయిపోతుంది. అప్పుడు చెప్తాడు, ఆ ఇంటి వాళ్ళకు చెప్తాడు, ఇది రోజు వస్తుంది, కొంత ఆహారం సిద్ధపరిచి దానికి పెట్టేసేయండి, తిని వెళ్ళిపోయింది. ఇంకా ఏ మనుషుని ప్రాణం కూడా నువ్వు తీయటానికి వీల్లేదు, జాగ్రత్త అని చెప్పి గద్దిస్తే వెళ్ళిపోయింది అది. ఆయన మాట్లాడినంతసేపు అలాగే మోకాళ్ళ మీద ఉండి ఉంటుంది. ముగించి రోజు ఈ టయానికి రా, ఆహారం సిద్ధపరుస్తారు, ఫలానా దగ్గర పెడతారు, తిను, వెళ్ళిపో, ఏ మనుషుని కూడా ముట్టవద్దు, యేసు నామంలో నీకు ఆజ్ఞాపిస్తున్నాను పో అంటాడు. వెళ్ళిపోయింది. అప్పుడు వస్తారు జనం బిరబిర బిరబిర. తోడేళ్ళు చూడటానికి కాదు, తోడేళ్ళని కూర్చోబెట్టి మాట్లాడి పంపించాడు, ఈయనెవర్రా బాబు అని చూడటానికి వస్తారు. వచ్చి ఎవరినైనా నువ్వంటే అప్పుడు దాన్ని ఆధారం చేసుకుని సువార్త చెప్పి అక్కడ ఆత్మని రక్షిస్తాడు ఆయన. రేపబడాలంటే దేవుని కార్యాలు భక్తుల జీవితాల్లో జరిగిన ఏదో కహానీలు కాదు, నిజంగా జరిగినాయి. ఆయన పక్షపాతి కాడు. అంత స్పష్టమైన కార్యాలు వారి జీవితంలో చూడటానికి, వాళ్ళు చేయడానికి ఏదో ఆలాటోలాగా కాదు, అంత ప్రార్థనా మూల్యం వారు చెల్లించారు. ఆయనకు ఒక శిష్యుడు ఉండేవాడు, ఆయన ప్రక్కనే పండుకునేవాడు, మధ్యరాత్రి లేచి చూస్తే ఆయన ఉంటల్లా, పక్కన దైవజనుడు ఉంటల్లా, ఫ్రాన్సిస్ గారు. ఎక్కడికి పోతున్నాడా అని అదంతా వెతుకుతున్నాడు, ఏడా కనపట్లా. ఇట్లా కాదని ఒకరోజు దైవజనుడు పండుకున్న తర్వాత ఆయన కాలుకి ఇతని కాలుకి ఒక సన్నని దారం లాంటిది కట్టాడు. ఒకవేళ ఆయన లేచి వెళ్ళేటప్పుడు వెళ్ళడానికి ప్రయత్నిస్తే నా కాలు కదిలిద్ది, అప్పుడు నేను కూడా లేవచ్చు, మెల్లగా ఆయన ఫాలో అయ్యి ఆయన ఎక్కడికి వెళ్ళాడో తెలుసుకోవచ్చు అని త్రాడు లాంటిది ఒక దాన్ని సన్నని దాన్ని కట్టాడు. అటు పండుకున్నాడు. ఆయన చక్కగా లేచాడు. లేచి ఆ తాడు ఊడదీసుకొని ప్రశాంతంగా తన దారిని తను వెళ్ళాడు. అయితే ఆ తాడు ఊడదీసినప్పుడు కాలు కదిలింది. కాలు కదిలి అతనికి మెలకు వచ్చింది. ఆయన వెళ్ళాడు. వెళ్ళిన కాసేపటికి ఇతను లేచి ఆ వెళ్ళిన మార్గంలోనే ఆయన్ని ఫాలో అవుతూ వెళ్ళాడు.
ఆయన వెళ్ళి ఎక్కడికి వెళ్ళి కూర్చున్నాడో అనే దాన్ని చేరుకోవడానికి ఆయనకి ఈయనకి ఒక 5-10 నిమిషాల గ్యాప్ వచ్చింది. ఈ గ్యాప్లో ఆయన వెళ్ళి కూర్చున్నాడు ఒక ప్రదేశంలో. ఆ ఎదురుగా ఒక దేవదూత కూర్చొని ఆయనతో మాట్లాడుతున్నాడు. ఒక దేవదూతతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ఫ్రాన్సిస్ గారు. ఆ మాట్లాడుతున్నటువంటి దృశ్యం చూసి ఇతను ఫిట్స్ వచ్చినట్టుగా పడిపోయాడు. ఎవరు? శిష్యుడు. అక్కడ ఆయనతో మాట్లాడి రిటర్న్ అయిన తర్వాత, రిటర్న్ వచ్చేటప్పుడు ఖాళీ బాట కదా, ఇతను ఆ బాటలోనే అడ్డం పడ్డాడు. ఆయన ఆ చీకట్లో నడుచుకుంటా వస్తూ ఉంటే కాలుకు తగిలాడు. గమనించి భుజాన్ని వేసుకొని తీసుకొచ్చి పండుకోబెడతాడు. తర్వాత అతనికి తెలివి వచ్చి లెగుస్తాడు. లేచిన తర్వాత చెప్తాడు, ఎవ్వరికి చెప్పొద్దు ఈ సంగతి అని. అదే ఇప్పుడైతేనా అమ్మ బాబోయ్ మామూలుగా ఉంటుందా లైవ్ ఇరు? దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం లైవ్ మామూలుగా ఉంటుందా? ఎవరితో చెప్పొద్దు, చెబితే నన్ను దేవుణ్ణి చేస్తారు, చెప్పొద్దు. ప్రభు దగ్గర నుండి సమాచారం ఎప్పటికప్పుడు పొందుకొని ఏ రోజు ఏ కార్యం చేయాలో యేసయ్య ఎలాగైతే తండ్రి యొద్ద పొందుకున్నాడో నేను దూత ద్వారా తెలుసుకొని సంచరిస్తా ఉన్నాను గనుక నువ్వు చెప్పవద్దు, ఎవరితో పంచుకోవద్దు. అది అంత సమీపంగా దేవునికి వాళ్ళు వెళ్ళగలిగారంటే అది ఒట్టిగా అయింది కాదు. అంత ప్రార్థనా మూల్యం, దేవుని కొరకు అంత ఆశ ఆకలి, దేవుని పని కొరకు అంత భారం, ఆ ప్రజల్ని రక్షించాలి, నశించిపోతున్న ఆత్మల్ని కాపాడాలన్న తృష్ణ. కాబట్టి మనం త్యాగం లేకుండా, మూల్యం చెల్లించకుండా గొప్ప గొప్ప అద్భుతాలు చూడాలని ఆశపడటం 100 రూపాయలు తీసుకెళ్ళి 1,00,000 రూపాయలు వస్తువును ఆశించినట్టే.